నమస్కారం, కపిల్ చిట్స్ Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. నేను పృథ్వీ. ఇవాళ మన టాపిక్ స్లీప్ మేనేజ్మెంట్, నిద్ర గురించి మనం మాట్లాడుతున్నాం. ప్రస్తుతం మనిషి జీవితం యాంత్రికంగా మారిపోతుంది. ఉరుకులు పరుగులు పెడుతూ డబ్బు కోసమనో భవిష్యత్తు కోసమనో ఉన్నతంగా ఎదగాలనో మొత్తానికి డబ్బుకే తన జీవితాన్ని ధారపోస్తున్నాడు. ఈ క్రమంలో మనిషికి అత్యవసరమైన అతి విలువైన నిద్ర అనే దాన్ని కోల్పోతున్నాడు. మరి ఈ నిద్ర కోల్పోవడం వల్ల కలిగే నష్టాలేంటి? అసలు మనం నిద్ర ఎందుకు పోవాలి? ఎన్ని గంటలు పోవాలి? ఏ వయసు వారు ఎంతసేపు పోవాలి? వీటన్నిటి గురించి మనకు చెప్పడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు వాల్మీకి గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయనకి welcome చెప్దాం. Welcome sir.
Very well.
అలాగే మనతో పాటు కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వారికి కూడా welcome చెప్దాం. Hi friends. Okay Valmiki గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పండి, మీరు ప్రతిరోజు ఎన్ని గంటలు నిద్రపోతారు?
నిద్ర అనేది నేను పడుకోవడం ప్రకారం పోతే 6 అవర్స్ మ్యాక్సిమం అండి. 6 గంటలు పడుకుంటాం. జనరల్గా it's a quite comfortable sleep. ఎవరికైనా కానీ 6 గంటలు సరిపోయే నిద్ర అన్నమాట.
సో మొత్తానికి నిద్ర ఎందుకు పోవాలంటే ఏం చెప్తారు?
నిద్ర అంటే
దాని అవసరం ఏంటి అసలు జీవితంలో?
Very good question. ఉదయం నుండి రాత్రి వరకు మనం ఎన్నో చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, మానసిక ఇబ్బందులకు లోనవుతూ ఉంటాం, రకరకాల సమస్యలు ఫేస్ చేస్తుంటాం. ఉదయం నుండి మనం రాత్రి పడుకునేంత దాకా మనం చూసేటువంటి ఈ యొక్క ఎక్స్టర్నల్ వరల్డ్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి మనిషికి విశ్రాంతి లాగా జ్ఞానేంద్రియములకు ఒక రెస్ట్ లాంటిది నిద్ర. అంటే మన జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయి, అది మనందరికీ తెలుసు. వాటికి ఏ వర్క్ లేకోకుండా ఒక 6 to 7 hours అవి రెస్ట్ తీసుకుంటే మనిషి మళ్ళీ పునరావృతం లాగా ఉదయం లేచిన తర్వాత యాక్టివ్గా ఉంటాడు. సో నిద్ర అంటే రెస్ట్ ఫర్ సెన్సరీ ఆర్గన్స్.
నిద్ర ఏ వయసు వారు ఎన్ని గంటలు పోవాలి?
నిద్ర అనేది వయసును బట్టి ఉంటుంది. చిన్నపిల్లలైతే కన్నా ఎంత నిద్రపోతే అంత మంచిది. చిన్నపిల్లలు అంటే వయసు ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరం, 2 సంవత్సరాలు అంటే జస్ట్ బార్న్ కిడ్స్ నుండి ఒక 3-4 ఇయర్స్ బేబీస్ వరకు మ్యాక్సిమం స్లీప్ ఉండాలి. మ్యాక్సిమం అంటే దానికి ఎండ్ లేదని చెప్పొచ్చు. కొంతమంది 12 అవర్స్ అంటారు, 14 అవర్స్ అంటారు. చిన్నపిల్లలు పాలు తాగుతారు, కాసేపు ఆడుకుంటారు, కాళ్ళు చేతులు ఊపుతుంటారు, నిద్రపోతుంటారు. ఏజ్ పడే కొద్దీ నిద్ర యొక్క సమయం తగ్గుతూ వస్తుంది. టీనేజ్ వయసుకు వచ్చేసరికి వాళ్ళు 6 to 8 hours నిద్రపోతుంటారు. మనం టీనేజ్ కంప్లీట్ చేసిన తర్వాత 6 hours is a sufficient sleep for any human being in the world అండి.
రైట్. మరి ఒకవేళ నిద్రపోకపోతే, 6 గంటలు నిద్రపోకపోతే ఏం జరుగుతుంది? నష్టాలేంటి?
నిద్రపోకపోతే మనిషికి ఏమవుతున్నట్టునా, ఈ మనసులో ఎన్నో వెక్సేషన్స్ లైఫ్లో చూస్తూ ఉంటాం కాబట్టి వాటి నుండి వాటి యొక్క సాంద్రత, వాటి యొక్క ఇంటెన్సిటీ మైండ్లో ఉండడం వల్ల ఈ నిద్రపోయినప్పుడు ఆ సాంద్రత బ్యాలెన్స్ అవుతుంది. Intensity of the problems get balanced. ఈ నిద్ర లేకపోతే కన్నా మెంటల్ పర్వర్షన్స్ వస్తాయి. పర్వర్షన్స్ అంటే మెంటల్ హెల్త్ బాగుండదు. మానసిక ఆరోగ్యం ఎప్పుడైతే చెడిపోతుందో మనిషికి ఆలోచనలు చక్కగా రావు, డైవర్షన్స్ వస్తూ ఉంటాయి. మనం దానిని మనం ఇంకా ఏ విధంగా తీసుకోవచ్చు. But it's a must for a person to sleep minimum 6 hours in 24 hours of a day.
Okay, Valmiki గారు, సరే నిద్ర పోవాలి అంటున్నారు 6 గంటలు, కాకపోతే ఆ నిద్రలో ఏం జరుగుతుంది?
నిద్రలో ఏం జరుగుతుందంటే, నిద్ర అనేది ఎలా జరుగుతుందంటే, మనిషి పడుకున్న క్షణం తర్వాత, అంటే నిద్రలోకి జారుకున్న సమయం నుండి అతను let us example 11 o'clock పడుకున్నాం అనుకుందాం. 11 o'clock నేను పడుకున్న తర్వాత 11 నుండి నా మనసు different stages of states of మైండ్లోకి వెళ్తుంది. అంటే ఏంటంటే నేను పడుకుంటానే ఫస్ట్ బీటా స్టేట్ అంటాం మనం. బీటా స్టేట్ అంటే నార్మల్ స్టేట్. అంటే నేను పడుకుని ఉంటాను, కానీ ఏం జరుగుతుందో వినపడవచ్చు, లేకపోతే తడితే నేను లేయొచ్చు, లేకపోతే పిలిస్తే పలకొచ్చు. మరి బీటా స్టేట్ నుండి బాగా నిద్రపోతూ గాఢమైన నిద్రకు జారుకుంటాను. బీటా తర్వాత వచ్చే స్టేట్ మనం దాన్ని ఆల్ఫా స్టేట్ అంటాం. ఈ ఆల్ఫా స్టేట్లో మనిషి బాగా నిద్రపోతుంటాడు. తడితే లేయొచ్చేమో, గట్టిగా తడితే లేయొచ్చు, ఊరికే పిలిచి లేకపోవచ్చు, దాన్ని మంచి నిద్ర అంటాం. మళ్ళీ ఆల్ఫా స్టేట్ నుండి మనిషి లోపలికి ఇంకా డీప్కి వెళ్తాడు, తీటా స్టేట్ అంటారు. తీటా స్టేట్ మంచి నిద్ర, గాఢమైన నిద్ర, లేపించిన లేయడు, ఎంతో తట్టాలి, బాగా షేక్ చేయాలని లేపించాలంటే. తీటా తర్వాత డెల్టా స్టేట్లోకి వెళ్తాడు. ఈ డెల్టా అనేది greatest state of a mind. ఇది ప్రపంచంలోనే మనిషి ఈ స్టేట్లోకి వెళ్ళకపోతే భూమి మీద పుట్టిన ఎవరైనా కానీ వాళ్ళకు లైఫ్, వాళ్ళకు మెంటల్ హెల్త్ ఎప్పుడు బాగుండదు. అప్పుడు ఆయన ఉన్న స్టేట్ డెల్టా స్టేట్. ఈ డెల్టా స్టేట్ని NREM sleep అంటారు. NREM sleep అంటే నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్, అనగా ఆ స్టేట్లో మనిషికి ఏ మాత్రం చలనం ఉండదు.
నేను చూశాను ఒక అబ్బాయిని, తలుపు కొట్టి కొట్టి ఆ గొల్లెమే బయటకు వచ్చేసింది, కానీ ఆయన మాత్రం నిద్ర లేవలేదు
ఆయన మాత్రం లేచి ఉన్నాడు. తర్వాత టక్కన లేచి ఏం జరిగింది అని అంటారు వెంటనే.
అన్నాడు.
ఎందుకు? అంతవరకు ఆయన డెల్టా స్టేట్లో ఉన్నాడు. ఆ delta state మన సైకాలజీ ప్రకారం, తత్వవేత్త శాస్త్రాల ప్రకారం పోతే మనిషి ఆత్మ శరీరాన్ని వదిలేసి బయటికి వెళ్తుంది అని కొన్ని కొన్ని కథలు కూడా వింటుంటాం.
Okay
బట్ డెల్టా స్టేట్ అంటే సైన్స్ ప్రకారం డెల్టా స్టేట్ అంటే ఆ స్టేట్ కోమా స్టేట్ అని మనం వింటాం. హాస్పిటల్లో పేషెంట్స్ సినిమాలో చూస్తుంటాం. కోమా స్టేట్ అంటే ఆయన ప్రాణం ఉంది అంతే, ఇంకేం లేదంతే. ఆ స్టేట్ని డెల్టా స్టేట్ అంటారు. అంటే ఆ డెల్టా స్టేట్లో మనిషికి ఎంత మాత్రం కాన్షియస్నెస్ ఉండదు.
okay
ఆ స్టేట్లోకి వెళ్తే గిన మనిషి ఫుల్ రీహాబిలిటేషన్, అంటే మొత్తం మనిషికి పునరావృతంలాగా ఒక కొత్త లైఫ్ వచ్చినట్టు అవుతుందన్నమాట.
okay,
ఆ స్టేట్ తర్వాత మనిషి ఏం చేస్తాడు, డెల్టా స్టేట్ నుండి బ్యాక్ వస్తాడు. ఎక్కడికి? తీటా స్టేట్కి.
theta state,
theta నుండి మళ్ళీ ఆల్ఫా, ఆల్ఫా నుండి delta, sorry beta.
alpha తర్వాత beta, beta, Right.
అంటే ఇట్లా ఒక్కసారి ఒక సైకిల్ లాగా నిద్ర ఒక్క సైకిల్కి పట్టే సమయం 90 నిమిషాలు.
90 minutes.
Okay.
So 11కు పడుకుంటే 12:30కు ఒక సైకిల్ అయిపోతుంది. ఆ 12:30కి మళ్ళీ మనిషి బీటా స్టేట్లో ఉంటాడు. ఎందుకు బ్యాక్ వచ్చినాడు. ఆ బీటా స్టేట్లో దొర్లుతాడు, లేకపోతే బెడ్షీట్ కప్పుకుంటాడు, మళ్ళీ లేస్తాడు, బాత్రూమ్కి వెళ్ళవచ్చు, నీళ్లు తాగొచ్చు. అంటే ప్రతి గంటన్నరకి మనిషి మూమెంట్ చేస్తూనే ఉంటారు.
సో అంటే అది మళ్ళీ సైకిల్ ఇట్లా తిరుగుతూనే ఉంటుంది.
ఆ సైకిల్ అలా ఒక్కొక్క సైకిల్ గంటన్నరలాగా 90 నిమిషాలలాగా మనం 4 సైకిల్స్ అంటే 6 గంటలు. అలా ఒక్కొక్క సైకిల్లో ప్రతి సైకిల్లో మనిషి బీటా స్టేట్కి వస్తాడు.
ఓకే.
కానీ డెల్టా స్టేట్ ప్రతి సైకిల్ వెళ్ళడు, ఒకే ఒక సైకిల్ డెల్టా స్టేట్కి వెళ్తాడు. ఆ సైకిల్ సెకండ్ సైకిల్ కావచ్చు, థర్డ్ సైకిల్ కావచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్నది బీటా నుండి డెల్టాకి వెళ్ళి డెల్టా నుండి బ్యాక్ వచ్చేకి 1.5 అవర్ పడుతుంది అనుకున్నాం.
అవును
ఈ 1.5 అవర్ టైంలో మనిషి ఒక సైకిల్ పూర్తి చేస్తాడు, నిద్ర సైకిల్.
అవును.
ఆ సైకిల్లో డెల్టా స్టేట్ ఉంది. ఆ డెల్టా 4 సైకిల్స్ పడుకుంటే ప్రతి సైకిల్లో డెల్టాకి వెళ్ళాడు.
మరి సైకిల్ ఎలా పూర్తవుతుంది?
అది ఒక్క సైకిల్లో మాత్రం సెకండ్ సైకిల్ అంటారు కొంతమంది, కొంతమంది థర్డ్ సైకిల్ అంటారు. డెల్టా స్టేట్కి వెళ్ళి వచ్చేస్తాడు.
రైట్.
ప్రతిసారి కూడా ఆల్ఫా బీటా నుండి ఆల్ఫా, ఆల్ఫా నుండి తీటా, మళ్ళీ తీటా నుండి back to alpha, alpha to beta, ఇలాగ త్రీ స్టేట్స్కి వెళ్తుంటాడు. ఫోర్త్ స్టేట్లోకి ఈ 4 సైకిల్స్లో ఏదో ఒక సైకిల్ వెళ్తాడు, మోస్ట్లీ సెకండ్ సైకిల్ కానీ థర్డ్ సైకిల్ కానీ.
దాని డ్యూరేషన్ ఎంతసేపు ఉండొచ్చు ఆ గాఢమైన నిద్ర, ఆ కోమా అంటే?
అది బాడీ యొక్క అలసిపోయిన తత్వాన్ని బట్టి, మనసుకు ప్రకృతి ప్రకారం ఎంత రెస్ట్ కావాలి నీకు అంత అలాగా డిజైన్ చేయబడింది అంటారు కొంతమంది.
బట్టి, రోజు మనం నిద్రపోయేదాన్ని బట్టి.
దాన్ని బట్టి కొంతమంది 10 సెకండ్లే పోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ టైం కూడా పట్టచ్చు.
ఓకే. ఓకే.
మొత్తానికి మనము 90 మినిట్స్ సైకిల్ అన్నప్పుడు 45 మినిట్స్కి డెల్టా స్టేట్లో ఉంటాం.